Hello, good morning, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇది వచ్చేసి ఫిబ్రవరి ఫిఫ్త్న వీడియో, అంటే వెడ్నెస్డే వ్లాగ్ అనమాట. మార్నింగే వీడియో అయితే షూట్ చేశాను. తమ్నైల్లో చూసుంటారు. ఆ రోజు ఫిఫ్త్ మార్నింగే మేమైతే తిరుపతి వెళ్దామని అయితే మేమైతే స్టార్ట్ అయ్యాము. ఇప్పుడు టైం వచ్చేసి ఫోర్ థర్టీ అయింది. మేము త్రీ థర్టీకే లేచి ఫోర్ థర్టీకి అయితే రెడీ అయిపోయాము. ఫోర్ థర్టీకి మా ఊరైతే బయలుదేరాము. అక్కడ మా ఆడపడుచు వాళ్ళు కూడా ఇద్దరు కూడా వస్తున్నారు మాతో పాటు తిరుపతి. సో మేము మా ఊరు వన్ అండ్ హాఫ్ అవర్ అని చెప్పాను కదా, కరెక్ట్గా సిక్స్ కల్లా ఫోర్ థర్టీకి స్టార్ట్ అయిపోయి సిక్స్ కల్లా ఊర్లో అయితే ఉన్నాము. నెక్స్ట్ డే మార్నింగ్ మాకు బ్రేక్ దర్శనం. సో బిఫోర్ డేనే అక్కడ మేము అక్కడ లెటర్ చూపించాలి. సో మనకి రూమ్స్ కానీ టికెట్స్ బుకింగ్ అవన్నీ చేస్తారు. అందుకని ట్వెల్వ్ కల్లా మేము ఫిఫ్త్ ఫిఫ్త్ రోజు ఫిబ్రవరి ఫిఫ్త్ రోజు ట్వెల్వ్ కల్లా మేము అక్కడ జేఈఓ ఆఫీస్లో లెటర్ చూపించాలని చెప్పేసి ఫాస్ట్గా ఇంకా రావడం, అక్క వాళ్ళని ఎక్కించుకొని మళ్ళీ సిక్స్ థర్టీ కల్లా బయలుదేరిపోయాము. ఇంకా ఎక్కడ ఆగలేదు. భోజనం కూడా అయితే తెచ్చేసుకున్నాము ఇంటి దగ్గర నుండే. టిఫిన్ బ్రేక్ఫాస్ట్ కింద పులిహోర, రైస్ తీర్చుకున్నాము. అత్తయ్య అన్నీ రెడీ చేసి పెట్టారు మార్నింగే, ఎందుకంటే మళ్ళీ హోటల్స్ దగ్గర ఆగి లేట్ అవుతుంది కదా అవి ఆర్డర్ చేసి అలా అని చెప్పేసి భోజనం కూడా అయితే తెచ్చేసుకొని మధ్యలో కార్ సైడ్కి తీసేసుకొని తినేసాము. ఇంకా కరెక్ట్ లెవెన్ థర్టీ కల్లా మేమైతే తిరుపతి కొండ మీదకైతే వెళ్ళిపోయాము. ఇంకా అక్కడ జేఈఓ ఆఫీస్లో మా వారు వెళ్ళారు, ఇంకా లెటర్ చూపిద్దామని. పక్కనే పార్క్లో అయితే కార్ అయితే అక్కడ పెట్టేశారు. సో అక్కడైతే నేను పెద్ద పెద్ద చెట్లు ఉన్నాయి, పనస చెట్లు ఉన్నాయి. అక్కడైతే ఆగి అవే చూస్తున్నాను. చెట్టు నిండా పనసకాయలే ఉన్నాయి. అయితే మంచిగా ఏం లేవు, కాలిపోయినట్లు అలా వడవలిపోయినట్లు అయితే ఉన్నాయి. అక్కడ టికెట్స్ అయితే బుక్ అయిపోయాయి. తర్వాత రూమ్స్ కోసం అయితే వేరే ఆఫీస్కి వచ్చాము. అక్కడైతే వెయిట్ చేస్తూ ఉన్నాము అందరం. బాగా ఎండగా కూడా ఉంది. అక్కడ పక్కనే సాంబార్ రైస్ అయితే పెడుతున్నారు దేవుడి వారి, అవైతే తినేసాము. ఇంకా రూమ్ ఇచ్చేసారు. ఇంకా టూ థర్టీ కల్లా రూమ్కి అయితే వచ్చేసాము. రూమ్లో నుంచి సీనరీ చాలా బాగుంది. పక్కన ఫారెస్ట్ కనిపిస్తుంది, చాలా బాగుంది, పీస్ఫుల్గా ఉంది. బ్యాగ్స్ అవన్నీ అయితే రూమ్లో అయితే పెట్టేసి ఇంకా త్రీ ఓ క్లాక్కి మళ్ళీ అయితే కొంచెం ఫ్రెష్ అయిపోయి ఇంక ఇలా బయట అక్కడ పుష్కరిణి ఉంది కదా, అక్కడ స్నానం అవి చేసేసుకొని వరాహస్వామి దర్శనానికి వెళ్దాము. స్వామివారిని చూసే ముందు వరాహస్వామి దర్శనం అయితే చేసుకోవాలి ఇక్కడికి వచ్చిన వాళ్ళు. అందుకని చెప్పేసి త్రీ ఓ క్లాక్కి అయితే మళ్ళీ మేము స్టార్ట్ అయ్యాము. ఎందుకంటే నెక్స్ట్ డే మార్నింగే సిక్స్కి మార్నింగే ఉంటుంది దర్శనము. అందుకని చెప్పేసి ముందు రోజు వచ్చినాకే ఏం టైం వేస్ట్ చేయకుండా అయితే వెళ్ళిపోయాము. నది దగ్గర పుష్కరిణికి వెళ్ళి స్నానం అయితే చేసేసి వరాహస్వామి దర్శనం చేసుకుందామని అయితే బయలుదేరాము. బాగా రష్గా ఉంది అక్కడ. ఎందుకంటే రథసప్తమి ముందు రథసప్తమి ఉంది కదా, అప్పుడు ఫోర్ ఫైవ్ డేస్ ఈ బ్రేక్ దర్శనం వాళ్ళందరినీ లేదని చెప్పారు. సో ఎవరు రాలేదంట. ఒక్కసారే ఫిఫ్త్నే స్టార్ట్ అయ్యాయి బ్రేక్ దర్శనాలు. సో అందరూ ఒక్కసారే బాగా బ్రేక్ దర్శనం ఉన్న వాళ్ళు, టికెట్స్ లెటర్స్ ఉన్న వాళ్ళందరూ అయితే ఒక్కసారే వచ్చేసారు. చాలా బిజీగా ఉంది ఇక్కడ.
జెంట్స్ వేర్ అంట.
Don't use soap and shampoo in Srivari Pushkarini. Please take care of your personal belongings. Don't drink Pushkarini water. Don't enter the Pushkarini with any chappals or shoes.
ಕಳ್ಳರಿದ್ದಾರೆ ಎಚ್ಚರಿಕೆ. ನಿಮ್ಮ ವಸ್ತುಗಳನ್ನು ನೀವೇ ಜಾಗ್ರತೆಯಾಗಿ ನೋಡಿಕೊಳ್ಳಬೇಕು. ಪುಷ್ಕರಣಿಯ ನೀರು ಕುಡಿಯಬಾರದು. ಪುಷ್ಕರಣಿಯ ಒಳಗೆ ಪಾದರಕ್ಷೆಯೊಂದಿಗೆ ಪ್ರವೇಶಿಸಬಾರದು.
పుష్కరిణి అయితే గుడి పక్కనే ఉంటుంది కదా, అక్కడికైతే వచ్చేసాము. ఇంకా స్నానానికి, నది స్నానానికి పాపను మా ఆడపడుచు అయితే వాటర్లో అయితే వెళ్ళారు. కొంచెం భయపడుతుంది, స్టార్టింగ్ కొంచెం భయం ఉంటుంది కదా, భయపడుతుంది పాప అయితే. ఇంకా మునగట్లేదు చేస్తున్నా కానీ, ఇంకా అందుకని నేనైతే నేను కూడా వెళ్దాంలే అని చెప్పేసి, నేను నాకైతే వాటర్ అంటే భయము. సో నేనైతే ఓన్లీ కాలు కడిగేసుకొని తల మీద అయితే నీళ్ళు చల్లుకున్నాను. అందుకని నేనైతే కిందకి మునగడానికి అయితే వెళ్ళట్లేదు. కానీ పాప మునగట్లేదని చెప్పేసి నేనైతే దిగుతున్నాను అక్కడికి. తన్ని
ಓಂ ನಮೋ ವೆಂಕಟೇಶಾಯ. ಭಕ್ತರಿಗೆ ವಿಜ್ಞಪ್ತಿ. ಶ್ರೀವಾರಿ ಪುಷ್ಕರಣಿಯಲ್ಲಿ ಬಟ್ಟೆ ಒಗೆಯಬಾರದು. ಸೋಪು ಶಾಂಪೂ ಬಳಸಬಾರದು. ಕಳ್ಳರಿದ್ದಾರೆ ಎಚ್ಚರಿಕೆ. ನಿಮ್ಮ ವಸ್ತುಗಳನ್ನು ನೀವೇ ಜಾಗ್ರತೆಯಾಗಿ ನೋಡಿಕೊಳ್ಳಬೇಕು. ಪುಷ್ಕರಣಿಯ ನೀರು ಕುಡಿಯಬಾರದು. ಪುಷ್ಕರಣಿಯ ಒಳಗೆ ಪಾದರಕ್ಷೆಯೊಂದಿಗೆ ಪ್ರವೇಶಿಸಬಾರದು.
నమో వెంకటేశాయ. భక్తులకు విజ్ఞప్తి.
మమతా, మమతా,
శ్రీవారి పుష్కరిణిలో బట్టలు ఉతకరాదు.
మమతా.
సబ్బులు షాంపూలు వాడకండి. దొంగలున్నారు జాగ్రత్త. మీ వస్తువులను మీరే జాగ్రత్తగా చూసుకోవాలి. పుష్కరిణిలో నీరు త్రాగరాదు. పుష్కరిణిలోకి పాదరక్షలతో ప్రవేశించకండి.
ஓம் நமோ வெங்கடேசாய. பக்தர்களின் கவனத்திற்கு, உங்களின் துணிகளை ஸ்ரீவாரி புஷ்கரணியில் துவைக்காதீர்கள். சோப், ஷாம்பு போன்றவற்றை ஸ்ரீவாரி புஷ்கரணியில் பயன்படுத்தாதீர்கள். மேலும் உங்களின் உடைமைகளை பாதுகாப்பாக வைத்துக் கொள்ளுங்கள். புஷ்கரணி தண்ணீரை வீணாக்காதீர்கள். மேலும் புஷ்கரணிக்குள் காலணியுடன் இறங்காதீர்கள்.
ఓం నమో.
ಶ್ರೀವಾರಿ ಪುಷ್ಕರಣಿಯಲ್ಲಿ ಬಟ್ಟೆ ಒಗೆಯಬಾರದು. ಸೋಪು ಶಾಂಪೂ ಬಳಸಬಾರದು. ಕಳ್ಳರಿದ್ದಾರೆ ಎಚ್ಚರಿಕೆ. ನಿಮ್ಮ ವಸ್ತುಗಳನ್ನು ನೀವೇ ಜಾಗ್ರತೆಯಾಗಿ ನೋಡಿಕೊಳ್ಳಬೇಕು.
ஓம் நமோ வெங்கடேசாய. பக்தர்களின் கவனத்திற்கு, உங்களின் துணிகளை ஸ்ரீவாரி புஷ்கரணியில் துவைக்காதீர்கள். சோப், ஷாம்பு போன்றவற்றை ஸ்ரீவாரி புஷ்கரணியில் பயன்படுத்தாதீர்கள். மேலும் உங்களின் உடைமைகளை பாதுகாப்பாக வைத்துக் கொள்ளுங்கள். புஷ்கரணி தண்ணீரை வீணாக்காதீர்கள்.
ఇంకా ఫోర్ థర్టీ కల్లా మేము పుష్కర్ నుంచి వరాహస్వామి దర్శనానికి అయితే వెళ్ళాము. వెళ్ళి దర్శనం అయితే చేసేసుకున్నాము. ఇంకా ఫైవ్ థర్టీకి మాడవీధుల్లో స్వామివారి ఊరేగింపు ఉంటుంది కదా, అది చూద్దామని చెప్పేసి ఇక్కడైతే కూర్చున్నాము. ఇంకా స్వామివారి ఊరేగింపు అయితే ప్రతిరోజు ఉంటుంది. మాడవీధుల్లో స్వామివారిని ఊరేగిస్తారు. ఏనుగులు అవన్నీ వస్తే చాలా చూడగలిగింది. ప్రతిరోజు ఉంటుంది, చాలా చక్కగా ఉంటుంది. ఇంకా అందరూ గ్రిల్స్ అయితే లాక్స్ వేసేస్తారు. ఇంకా క్వార్టర్ టు సిక్స్ కల్లా అందరూ వచ్చేసాక ఇంకా ఎటు తిరగడానికి లేదు, మొత్తం క్లీన్ చేసేస్తా ఇంకా లాక్స్ అయితే వేసేస్తారు. ఇంకా గ్రిల్స్ లోపల ఉండి అయితే చూస్తున్నాము. హారతులకి అవన్నీ రెడీ చేశారు. నీ ఫేస్ పడుతుంది రిషి. రిషి కొంచెం వెనక్కి ఫేస్. గోవిందా రిషి ఫేస్ అడ్డం వస్తుంది. గోవిందా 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 గో గోవిందా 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 శ్రీనివాస గోవింద శ్రీనివాస గోవింద.
వాస గోవింద కృష్ణ గోవింద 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 హారతి తీసుకురా.
స్వామి అంటున్నారు కాబట్టి అది గుడికి కూడా పుష్కరానికి.
శరణం శరణం శరణం. స్వామివారు కొంచెం ముందుకెళ్ళంగానే ఇంకా ఇలా కోలాటాలు అవన్నీ వేశారు. పుష్కరిణికి హారతి కూడా ఇచ్చారు. అవన్నీ కంప్లీట్ అయిపోయాక మేము ఇంకా గుడి చుట్టూరు మాడవీధిలో ఒక ప్రదక్షిణ చేద్దామని అయితే మేమైతే ఇంకా గుడి దగ్గర నుంచి గొల్లబామ అంటాం కదా, అక్కడి నుంచి అయితే స్టార్ట్ అయ్యాము. గుడి ఎదురుగా ఉంటుంది కదా కనిపిస్తున్న స్టాచ్యూ, అదే గొల్లబామ. అక్కడి నుంచి మేము కూడా చుట్టూరు గుడి చుట్టూరు ప్రదక్షిణ లాగైతే చేసేసాము. ఇంకా గుడి చుట్టూరు అయితే ప్రదక్షిణ చేస్తున్నాము. ఇది స్వామివారి వెనక భాగం అన్నమాట. ఇంకా మధ్యలో వస్తున్నప్పుడే స్వామివారికి నైవేద్యం అయితే ప్రసాదంగా తీసుకెళ్తున్నారు.
ఆగుదా ఆగుదా ఆగుదా.
ఆ?
ఇక్కడ ఆకాశంలో చూడండి, ఎక్కడ గుడి పక్కన ఒక్క చుక్కే కనిపిస్తుంది. ఆకాశంలో ఇంకెక్కడ చుక్కలు కూడా లేవు. చందమామ అండ్ ఒక చుక్క మాత్రమే ఉంది, అది చూపిస్తున్నాను మీకు. ఇంక ఇలా ప్రదక్షిణ అయితే చేసి వచ్చి కొద్దిసేపు ఇక్కడైతే ఎదురుగా గొల్లభామ మండపం ఎదురుగా అయితే కూర్చున్నాము. ఇంకా అయిపోయాక ఇంకా భోజనానికి సెవెన్ థర్టీ కల్లా ఇంకా స్వామివారి భోజనానికి అయితే వెళ్ళాము. చాలా బాగుంది ప్రసాదం అయితే ఇక్కడ. సాంబార్ రైస్ బాగుంది. ఇంకా భోజనం అవన్నీ చేసేసి ఇంకా ఎయిట్ కల్లా రూమ్కి వెళ్ళిపోయాము. ఇంకా ఎర్లీగా పడుకున్నాము. ఇంకా నెక్స్ట్ డే మార్నింగ్ అయితే మాకు గురువారం రోజు అయితే దర్శనం అనమాట. ఇంకా దర్శనం చేసుకొచ్చాక ఇక్కడైతే గుడి ఎదురుగా ఉంటుంది కదా, కొబ్బరికాయలు అవి కొట్టేసి దీపాలు అయితే పెట్టేశాము. ఇక్కడ స్వామివారి నిజరూప దర్శనం అంట. గురువారం చూస్తే దర్శనం చాలా మంచిదంట. అక్కడికి వెళ్ళాకే నాకైతే తెలిసింది. ఇంకా ఆ రోజే కళ్ళు తెరిచారంట. ఇంకా బొట్టు కూడా ఎప్పుడు కళ్ళ మీద నుంచి ఉంటుంది నామాలు. ఆ రోజు మాత్రం స్వామివారికి ఏమి అలంకరణ ఉండదు, ఓన్లీ కింద ఒక పంచలాగే కట్టేశారు. ఇంకా పూలతో అలంకరణ ఏం లేదు. ఈరోజు గురువారం దర్శనాన్ని నిజ రూప దర్శనం అని అంటారంట. ఎందుకలా అంటారో స్టోరీ అయితే చెప్తాను వినండి. వెనకట కుబేర స్వామి దగ్గర స్వామివారు వడ్డీకి తీసుకున్నారు కదా, ఆ గురువారం రోజు వడ్డీ అడగడానికైతే కుబేర స్వామి వస్తారంట. ఆ రోజు తను నా దగ్గర ఎక్కడుంది వడ్డీ, నేను చూడండి ఎలా ఉన్నాను అని చెప్తారంట. ఇంకా అప్పటి నుంచి గురువారం రోజు స్వామివారు కుబేర స్వామికి ఎలా కనిపించారో అలా కనిపిస్తారంట. తర్వాత రోజు ప్రతిరోజు ఇంకా అలక అలంకరణలో అయితే ఉంటారంట. ఇంక ఇక్కడ అయిపోయింది. ఇంకా భోజనానికి అయితే ఇక్కడే భోజనం చేసేసి ఇంకా బయలుదేరదామని చెప్పేసి ఇంకా ఇక్కడైతే చిన్న ఫొటోస్ అయితే దిగాను. ఇంకా త్రీ ఓ క్లాక్ అయిపోయాక ఇంకా బయలుదేరి అయితే వచ్చేసాము ఇంకా tirumala నుండి. ఇంకా వచ్చి నెక్స్ట్ మార్నింగ్ అయితే నెక్స్ట్ డే మార్నింగ్ అయితే ఇంకా ఇలా విజయవాడ వచ్చేసాక పొంగల్ అయితే పెట్టేసుకున్నాను. స్వామివారికి లడ్డు ప్రసాదం అవన్నీ తెచ్చాను కదా, పాయసం అవి పెట్టేసి కొబ్బరికాయ అయితే కొట్టేసుకొని దీపం అయితే పెట్టేసుకున్నాను ఇంట్లో. ఇంకా వీడియో అయితే ఇంతటితో ఎండ్ చేసేస్తున్నాను.